నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మే నెల వృశ్చిక రాశి ఎలా ఉండబోతుంది, ఏంటి అని తెలుసుకునే ముందు విశాఖ నాలుగో పాదం, అలాగే అనురాధ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తాయి. అంటే మనం గత ఈ ఏడు సంవత్సరాల నుంచి, ఎనిమిది సంవత్సరాల నుంచి మనం చూస్తున్న బాధలు కానీ, కష్టాలు కానీ, చెప్పుకునేటువంటి వీడియోలు, గత వీడియోలు కానీ అవన్నీ కూడా పక్కన పెట్టినట్లయితే మాత్రం మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా మే నెల నుంచి ఏప్రిల్ దాకా వదిలేయండి. ఈ మే పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల నుంచి కూడా మన లైఫ్ అనేది నెమ్మదిగా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా కొంచెం కొంచెం ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా కొంచెం ఆ సమస్యల నుంచి వైవాహిక జీవితంలో అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో బంధుమిత్రుల నుంచి గొడవలు అవ్వచ్చు, అలాగే అన్నదమ్ముల మధ్యన గొడవలు అవ్వచ్చు, అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అవ్వచ్చు, దూరం అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్ ఏదైనా అవ్వచ్చు. ఇప్పటిదాకా ఉన్నవన్నీ కూడా కొంచెం సద్దుమణిగే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇప్పటిదాకా లేనిదంటూ మనశ్శాంతి. ఆ మనశ్శాంతి అనేది మనకి కొంచెం రిలీఫ్నెస్ ఇచ్చే అవకాశాలు మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదిహేను, పదహారు తారీఖుల నుంచి కూడా మనకి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి మనం ఏదో గొప్ప అందరూ చెప్పినట్టుగా అహ ఊహ అని చెప్పడం లేదు, కానీ ఈ వృశ్చిక రాశికి మనకి సామాన్యంగా అంటే ఈ గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఎంత ఏడిపించిందో వృశ్చిక రాశి, కానీ ఈ రాశి ఈ సంవత్సరం మాత్రం మనకి అలా నెమ్మదిగా మనల్ని తీసుకువెళ్తుంది. అలాగని కష్టాలు, నష్టాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. అలాగే విపరీతమైన సుఖాలు, సంతోషాలు, విపరీతమైన ఆదాయాలు తెచ్చిపెట్టేది ఉండదు. మిడిల్గా వెళ్ళిపోయే అవకాశాలు మాత్రం మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల నుంచి పదిహేను, పదహారు తారీఖుల నుంచి కూడా ఉండిపోతుంది. ఎందుకంటే ఏదో అబద్ధాలు ఆడి మిమ్మల్ని ఏదో మస్మరేజ్ చేసి మీకు ఏదో జరిగిపోతుంది, అద్భుతం జరిగిపోతుందని మిమ్మల్ని ఊహాగానాల్లో తీసుకెళ్ళిపోయే అవకాశం లేదు. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి మీరు ఏడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న బాధలకి కొంచెం ఉపశమనం కలిగే అవకాశాలు మాత్రమే ఉన్నాయి. అలాగే గత రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు ఇలా డెవలప్మెంట్ అవుతూ వెళ్తుంది తప్ప ఒక్కసారి మీకు ఏదో రాత్రికి రాత్రే నక్కతోక తక్కేశారు, లేదంటే ఒక స్త్రీ వల్ల వంద కోట్ల లాభాలు వచ్చేసాయి, ఇలాంటి విషయాలు కానీ ఇలాంటి విషయాలు చెప్పడం మాత్రం జ్యోతిష్యం అనిపించుకోదు. కాబట్టి మీకిది ఈ సంవత్సరం అనేది కొంచెం సామరస్యంగా వెళ్ళే అవకాశాలున్నాయి. అలాగే ముఖ్యంగా మ్యారేజ్ విషయాల కోసం చూస్తున్న వాళ్ళు తప్పకుండా నేను మీకు మరీ మరీ చెప్తున్నాను. మీరు కంపల్సరీగా మీరు అలాగే అంటే మాకేదో సంబంధాలొస్తాయి, ఇంట్లోనే ఉండిపోతా అనేది మీరు పక్కన పెట్టి మీరు కొంచెం ట్రై చేసినట్లయితే మాత్రం మీకు మే ఇరవై తర్వాత మంచి సంబంధాలనేవి మీకు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. మరీ మరీ చెప్తున్నాను. మీరు ఈ గ్రూప్ మే ఎవరికైనా సరే పేపర్‌లో అడ్వర్టైజ్‌మెంట్స్ ఇవ్వడం, లేదంటే మీకు తెలిసిన బంధువులకి చెప్పడం గానీ, లేదంటే మీరు ఆఫీసులకి వెళ్ళి మీ day date of birth marriage బ్యూరోస్‌కెళ్ళి మొత్తం అన్నీ ఇవ్వడం గానీ, మీరు ట్రై చేయండి. ట్రై చేసినట్టయితే మాత్రం మంచి సంబంధం అనేది మీకు సెట్ అయ్యి, మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండే అవకాశాలున్నాయి కాబట్టి అదొక్క పని చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఉద్యోగాల కోసం ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాలు గానీ, ప్రైవేట్ రంగంలో మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాల కోసం గానీ ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు మే ఎళ్ళిపోయిన తర్వాత జులై, ఆగస్ట్, జూన్ కూడా వదిలేయండి. జులై, ఆగస్ట్, సెప్టెంబర్‌లో మంచి జాబ్‌లు మీరు సెటిల్ అయ్యే అవకాశాలున్నాయి కాబట్టి కొంచెం లేట్ అయినప్పటికీ కూడా రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి మంచి కంపెనీల నుంచి మీకు కాల్ లెటర్స్ వస్తాయి. అలాగే దయచేసి మీరు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి ప్రతి మంగళవారం కూడా ఈ మే నెలలో నాలుగు మంగళవారాలు కూడా వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకోండి. అలాగే ఒక గుళ్ళోని వెంటనే వచ్చేయకుండా ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఆంజనేయ స్వామి ఎదురుగా కూర్చొని మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ చెప్పుకున్నట్లయితే మాత్రం చాలా రెండు వేల ఇరవై నాలుగు మీకు చాలా ఆంజనేయ స్వామి కృప, దయ అంతా కూడా మీ మీద ఉంటుంది. మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దయ కూడా మీ మీద చాలా చల్లగా చూస్తాడు కాబట్టి మీ కుటుంబం అంతా కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలున్నాయి కాబట్టి ఈ చిన్న చిన్న రెమెడీస్ మీరు చేసుకున్నట్లయితే మాత్రం అభిషేకాలు చేయించుకోవడం, ఆంజనేయ స్వామి ప్రతి మంగళవారం గుడికెళ్ళి మీరు ప్రసాదాలు ఇచ్చి, అలాగే ఆ ప్రసాదాన్ని అక్కడ ఉన్నటువంటి నలుగురికి పంచడం కానీ, ప్రసాదం అంటే ఏంటి గురుగారు అంటారు, ఒక పెడ అరటిపళ్ళైనా పట్టుకెళ్ళి ఒక రెండు అరటిపళ్ళు ఆంజనేయ స్వామికి పెట్టి మిగతా అరటిపళ్ళు అక్కడికి వచ్చిన భక్తులకి పంచండి. లేదంటే కొంచెం తీపి పదార్థం, తీపి బూంది కానీ, కాజా కానీ, లడ్డు కానీ ఏదైనా ఒక పావు కేజీ, అర కేజీ తీసుకెళ్ళి కొంచెం ప్రసాదం అక్కడ ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి మిగతాది అక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ పంచడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, అలాగే వ్యాపార బిజినెస్‌లో కొంచెం అంతంత మాత్రంగా వృశ్చిక రాశి వారికి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మానసిక ప్రశాంతత, గొడవలు, వచ్చే రాబడి తక్కువ, కట్టే వడ్డీలు ఎక్కువ, చాలా ఈఎంఐలు, చాలా చికాకుగా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా బీదవారు కానీ కనిపించినట్లయితే మాత్రం ఒక వాటర్ బాటిల్, ఒక వంద రూపాయలు శాకాహారమైనటువంటి భోజనం. అంటే ఇంత ఎండలో కూడా వాళ్ళు భోజనం తెచ్చుకోలేక బాధపడుతున్న వాళ్ళు, ఇంత ఎండలో భోజనానికి ఎక్కడికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నటువంటి ముసలివారు కానీ, బహు పేదవారు కానీ ఎవరికైనా సరే మీరు కొంచెం ఆహార పొట్లం, ఒక వాటర్ బాటిల్ ఇచ్చినట్లయితే మాత్రం మీ గ్రోత్‌నెస్ మీకు ఈ నాలుగు, ఐదు నెలల్లో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే ఇది శని తాలూకా ప్రభావం వృశ్చిక రాశి మీద ఉండడం వల్ల శని భగవానుడి తాలూకా ప్రస్ పరిస్థితి ఎలాగుంటుందంటే మనం ఇతరులకి ఎంత సహాయం చేస్తామో శని మనకి అంత హెచ్చు చేస్తాడు అనేది శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు ఈ పేదవారికి ఎంత సహాయం అయితే చేస్తారు, అలాగే ఎంత ఇబ్బందుల్లో ఉన్నవారికి మీ మీకు అనుగుణంగా అంటే మీకు స్తోమతను బట్టి ఒక ఐదుగురికో, పది మందికో భోజనాలు ఇవ్వడం, వాటర్ ఇవ్వడం, మజ్జిగలు ఇవ్వడం ఇలాంటివన్నీ సహాయం చేయడం వల్ల శని భగవానుడు మీ మీద దా జ జాలి, దయ, కరుణ చూపించి మీ ఫ్యామిలీని కూడా గ్రోత్‌నెస్ పెంచడం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి రెమెడీస్ అన్నీ మీరు చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. Like చేయండి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు చాలా మంది మనకి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలా మంచి మంచి వీడియోలన్నీ కూడా నా వీడియోలన్నీ కూడా డైలీ చూస్తుంటారు. అలాగే రెమెడీస్ చూస్తుంటారు. అలాగే ఇంకా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎందుకంటే మీకోసం ప్రతిరోజు కూడా ఉదయాన్నే నాలుగు గంటలకు వీడియో పోస్ట్ చేస్తుంటాను. మంచి మంచి రెమెడీస్ చెప్తుంటాను. ప్రతి నక్షత్రం కోసం, ప్రతి రాశి కోసం మనకి లక్షల్లో కామెంట్స్ వస్తున్నాయి. నేను చెప్తున్నవన్నీ కూడా వాళ్ళ జీవితానికి చాలా దగ్గరగా ఉంటున్నాయి కాబట్టి ప్రతి విషయం కూడా చాలా సక్సెస్ రేట్ అనేది చాలా హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నది కాబట్టి నా ఛానల్ ఎంత త్వరగా గ్రోత్‌నెస్ తీసుకెళ్ళడానికి అవకాశాలు చేస్తున్నారు నా అభిమానులందరూ కూడా. ఎందుకంటే నేను చెప్పేవన్నీ కూడా హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ సత్యాలే. అందరిలాగా నక్కతోక తొక్కేశారని, ఒక స్త్రీ వల్ల వంద కోట్లు వచ్చేయని ఇలాంటి అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితి లేదు. మీ జీవితంలో ఎలా జరగబోతుంది, మేలు ఎలా జరగబోతుంది, జూన్, జూలై, ఆగస్ట్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటూ వెళ్దాం. అందుకనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మీ దిలీప్.